Hi friends, today special వచ్చేసి పిడివల్ల కలంగండి. ఇది తమిళనాడు డిష్ అండి. తమిళనాడులో ఎక్కువగా చేస్తారు ఈ డిష్ని. చాలా హెల్దీ అండి, చాలా సింపుల్ ప్రాసెస్లో ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
Three, two, one.
Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి లంచ్లోకి అయితే పిడివల కలంగు కర్రీ అయితే చేసి చూపిస్తున్నానండి. ఇది చాలా హెల్దీ కాయ అండి. చూడండి, మన బంగాళదుంపల్లాగానే ఉంటాయి. ఇవి దొరికితే మనకు ఖచ్చితంగా కొని ఒక్కసారి నేను చేసే విధంగా కర్రీ అయితే చేసి చూడండి. చాలా టేస్టీగా చాలా అయితే బాగుంటుందండి. చూడండి, ఇది నీట్గా వాష్ చేసుకోవాలి, మట్టి మట్టిగా ఉంటుంది. నీట్గా ఒక టూ are three times నీట్గా వాష్ చేయాలి. చూడండి, ఇట్లా మట్టిగా ఉంటుంది. టూ are three times నీట్గా వాష్ చేయాలండి బాగా. వీటిని అయితే ఫస్ట్ కుక్కర్లో అయితే ఉడికించుకోవాలండి. మన బంగాళదుంపలు ఎట్లా ఉడికిస్తామో అదే విధంగా కుక్కర్లోనైతే ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. చూడండి, నేను నీట్గా వాష్ చేశాను. దీంట్లో ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. ఇదిగోండి ఒక గ్లాసు. చూడండి, రెండు గ్లాసులు అయితే వాటర్ పోసాను. ఇది దీనికి ఖచ్చితంగా చింతపండు అయితే వాడాలండి. ఎందుకంటే ఇచ్చింగ్ అంటే జిల వస్తుందండి నేలకి. ఖచ్చితంగా ఈ చింతపండుని అయితే వేయాలి. చూడండి, రెండు పీసులు ఇట్లా తీసుకొని అయితే వేసేసుకోవాలి. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేస్తే వేసుకోవాలండి. కొంచెం ఆయిల్, ఒక చిటికెడు ఆయిల్. ఇప్పుడు మూత పెట్టుకేసుకొని గ్యాస్ మీద అయితే పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద రెండు విజిల్స్ అయితే రావాలి. చూడండి, స్టవ్ అయితే ఆన్ చేస్తున్నానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఈ కర్రీలో వచ్చేసి మెయిన్ చింతపండు అండి. చింతపండుని అయితే చిన్న ఉసిరికాయ సైజ్ అంత తీసుకొని ఇట్లా ముందుగానే నానబెట్టుకోవాలండి. ఎందుకంటే గుజ్జు బాగా వస్తుంది, నానిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఇట్లా కొంచెం చింతపండుని అయితే తీసుకొని ఇట్లా వాటర్లో అయితే నానేసుకోవాలి. ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. దీంట్లోకి చిన్న ఉల్లిపాయ అనేది మంచి టేస్ట్ ఉంటుందండి. చూడండి, చిన్న ఉల్లిపాయ ఇదిగోండి, నే చిన్న ఉల్లిపాయని పీలప్ చేసేసి నీట్గా వాష్ చేసి చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేశానండి. మీ కాడ చిన్న ఉల్లిపాయ లేకపోతే పెరియ పెద్ద ఉల్లిపాయనైతే ఒకటి వేసుకోండి. చూడండి, ఎల్లిపాయలు కూడా దీంట్లో మెయిన్ అండి. నేనైతే ఒక ఐదారు ఎల్లిపాయలను అయితే తీసుకొని ఇట్లా ఒక పెద్ద ఎల్లిపాయలు అండి, అందుకని రెండు భాగాలుగా అయితే చేశాను. ఎల్లిపాయ టేస్ట్ కూడా ఇంకా కొన్ని మరిన్ని వేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. ఇట్లా తీసుకొని ఇది పెద్ద సైజు, మరి అది మీరే చిన్నది వేసుకున్నట్లయితే అట్లనే ఉంచేసుకోండి. పెద్ద ఉల్లిపాయలుగా ఎల్లిపాయలు కాబట్టి నేను ఇట్లా రెండు భాగాలుగా అయితే కట్ చేశానండి.
మీడియం సైజు టమోటోలను అయితే మూడు తీసుకున్నానండి. అదే మీరు పెద్ద సైజు అయితే రెండు తీసుకోండి. ఇవి చిన్నవండి, నేనైతే మూడు తీసుకున్నాను. ఈ మూడు టమోటోలను అయితే మిక్సీకి అయితే వేసుకోవాలండి. కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. చూడండి, టమోటో అయితే మిక్సీకి అయితే వేస్తున్నానండి. ఈ విధంగా కట్ చేసుకొని అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి. మరి మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం టమోటో కనిపించే విధంగా అయితే చేయాలండి. చూడండి, ఈ విధంగా అయితే వేసుకోవాలండి మెత్తగా. ఈ విధంగా కొంచెం కనిపిస్తే సరిపోతుందండి టమోటో. చూడండి, మీడియం ఫ్లేమ్లో అయితే రెండు విజిల్స్ అయితే వచ్చాయండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తానండి. ఇప్పుడైతే కర్రీ అయితే చేసుకుందాము. కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చూడండి, వెడల్పుగా ఉన్న కళాయి అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి అయితే హీట్ అవ్వాలి. ఈ కర్రీలోకి అయితే నువ్వుల నూనె చాలా టేస్ట్గా ఉంటుందండి. నువ్వుల నూనె ఇప్పుడు నా కాడ లేక సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేస్తున్నానండి. నువ్వుల నూనె ఉంటే మాత్రం ఖచ్చితంగా అదే ఒక త్రీ స్పూన్స్ వరకు అయితే వేసుకోండి. చూడండి, ఇప్పుడు నేను మూడు స్పూన్లు అయితే సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేస్తున్నాను. మంచి టేస్ట్ వస్తుందండి నువ్వుల నూనె వేయడం వల్ల. ఇదిగోండి, మూడు స్పూన్స్ అయితే వేసాను. ఆయిల్ హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఒక పావు స్పూన్ వరకు ఆవాలు, ఆవాలు చిటపట్లాడాలండి. ఒక పదిహేను ఇరవై గింజలు ఉండేటట్లుగా అయితే మెంతులు అండి. మెంతులు అయితే ఈ కర్రీలోకి చాలా బాగుంటుంది, కంపల్సరీగా అయితే వేసుకోవాలి. ఒక ఇరవై వరకు అయితే చిన్న ఉల్లిపాయలను అయితే తీసుకొని నీట్గా వాష్ చేసుకొని కట్ చేశానండి. ఒక ఐదు ఆరు ఉండేటట్లయితే ఎల్లిపాయలు, కొంచెం కరివేపాకు మొత్తాన్ని అయితే వేసేసుకోవాలండి. ఫాస్ట్గా వేగడానికి అయితే ఉల్లిపాయ కొంచెం సాల్ట్, చాలా ఫాస్ట్గా వేగుతుందండి. బాగా వేగాలి. మధ్య మధ్యలో ఇట్లా కల కలుపుకుంటూ అయితే వేయించుకోవాలి. ఇంకొక రెండు నిమిషాలు అయితే వేయించుకుందామండి. చూడండి, ఈ విధంగా వేస్తే సరిపోతుందండి. ఆయిల్ కూడా సపరేట్ అయింది చూడండి. ఇప్పుడైతే కొంచెం పసుపు అవి అయితే యాడ్ చేసుకున్నాము. కొంచెం పసుపు, టేస్ట్ సరిపడా కారం అయితే వేసుకోండి. నేను ఒక స్పూన్ వరకు అయితే వేస్తున్నానండి. ఒక స్పూన్ నిండుగా అయితే ధనియాల పొడి అండి. చూడండి, ఒక స్పూన్ నిండుగా వేసుకోవాలి ధనియాల ధనియాల పొడి. ఒక సెకండ్ పార్ట్ అయితే వేయించాలండి మసాలా.
చూడండి, ఒక ఒక సెకండ్ పార్ట్ ఇట్లా వేయించిన తర్వాత టొమాటో పేస్ట్ని అయితే వేసుకోవాలి. టొమాటో పేస్ట్ మొత్తాన్ని అయితే వేసుకోవాలండి. ఆయిల్ సపరేట్ అయ్యేదాకా అయితే వేయించుకోవాలండి, ఎందుకంటే పచ్చివి కదండి మనం మిక్సీకి వేసింది. ఒకసారి కలుపుకొని ఆయిల్ సపరేట్ అయిన దాకైతే మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. ఉప్పు అయితే వాటర్ వేసిన తర్వాత అయితే వేద్దామండి, ఇప్పుడైతే వేసుకోవద్దు. మూత అయితే పెట్టేసుకుందాము. లో ఫ్లేమ్లోనే ఉంచుకొని హై ఫ్లేమ్లో అయితే పెట్టద్దు. చూడండి, కుక్కర్ అయితే ఓపెన్ చేశానండి, ప్రెషర్ మొత్తం పోయింది. ఇప్పుడు వాటర్ మొత్తం వంపేసుకోవాలి. నేనైతే పావు కేజీ వరకు అయితే పిడివల్లి కలంగనైతే తీసుకున్నానండి. పావు కేజీకి ఒక పది అయితే వచ్చాయండి. ఉల్లిపాయ కానీ ఎల్లిపాయ కానీ టమోటో కానీ దీనికి సరిపడా తీసుకున్నానండి నేను. మీరు ఎక్స్ట్రా అయితే ఉల్లిపాయ కానీ టమోటో కానీ ఇంకొకటి యాడ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు తోలు మొత్తాన్ని అయితే ఇట్లా తీసేసుకోవాలి. చూడండి, ఈజీ ఈజీగా వచ్చేస్తుందండి సింపుల్గా. ఎక్కువ విజిల్ మడుగు పెట్టుకోవద్దండి, మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్కే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడైతే ఇట్లా మొత్తం అయితే పీలప్ చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేయాలండి. చూడండి, అన్నీ ఈ విధంగా ముక్కలుగానైతే కట్ చేశానండి. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, ఆయిల్ అయితే ఇట్లా సపరేట్ అవుతుంది. ఇప్పుడైతే పులి పులి వాటర్ని అయితే వేసుకోవాలండి, చింతపండు వాటర్ని అయితే వేసుకోవాలి. ఏనలు తుప్పుకలు ఏం రాకుండా అయితే ఇట్లా చేత్తోనైతే ఇట్లా వడబోసుకోవాలండి మొత్తం. చూడండి, మొత్తం అయితే ఇట్లా వడబోసుకోవాలి. చూడండి, చింతపండు వాటర్ మొత్తం అయితే పోసుకున్నానండి. ఒక గ్లాస్ నిండుగానైతే వాటర్ అయితే పోస్తున్నానండి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే ఒకసారి వేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక్క నిమిషం ఉన్న తర్వాత ఉప్పు, పులుపు, కారాన్ని అయితే చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. చూడండి, ఉప్పు, కారం, పులుపు అయితే కరెక్ట్గా ఉందండి. కొంచెం ఉప్పు సరిపోలేదండి, కొంచెం ఉప్పు అయితే వేస్తున్నాను. చూడండి, ఒకసారి కలుపుకొని అయితే మూత పెట్టుకొని అయితే పొంగించుకోవాలండి. బాగా బాయిల్ అవ్వాలి. ఒక రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత అయితే ఇప్పుడు మనం ఈ ముక్కల్ని అయితే వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి, ముందుగానే వేసుకోకూడదు. ఒక రెండు పొంగులు వచ్చిన తర్వాత అయితే వేసుకుందాము. ఇవైతే బాగా తెరలాలండి. తెరిలిన తర్వాత అయితే ముక్కల్ని అయితే వేసుకోవాలి. ముందుగానే ముక్కల్ని వేసుకోవద్దండి, ఎందుకంటే ముందుగానే మనం ఉడికించి పెట్టాం కదండి, చిదరం చిదరం అయిపోతుంది. అందుకని బాగా తెరిలిన తర్వాత వేసేసుకుందాము. అంటే ఒక రెండు పొంగులన్నీ వచ్చిన తర్వాత అయితే వేసుకోవాలి. మూత పెట్టి అయితే ఉడికించుకుందాము. చూడండి, ఒకసారి మూత తీసి అయితే చూద్దాము. చూడండి, ఆయిల్ సపరేట్ అయితే బాగా తెరులుతున్నాయండి. ఇప్పుడైతే ముందుగా ఉడికించి పెట్టుకున్న ముక్కల్ని అయితే వేసుకోవాలి.
ముక్కలు మొత్తాన్ని వేసుకొని అయితే ఒక్కసారి కలుపుకోవాలండి. మూత పెట్టుకొని అయితే కర్రీ దగ్గరగా అయిన దాకైతే ఉడికించుకోవాలండి. మీరు పలుచగా కావాలన్నా తిక్కుగా కావాలన్నా కానీ ఉడికించుకోవచ్చు. ముందైతే మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందాన్ని. మధ్య మధ్యలో తీస్తా కలుపుతానైతే ఉడికించుకోవాలి. చూడండి, ఒకసారి అయితే మూత తీసి చూద్దాము. చూడండి, ఆయిల్ అయితే సపరేట్ అవుతుంది. కొంచెం పలుచగా కావాలనుకుంటే ఈ విధంగా ఉన్నప్పుడైతే ఆపేసుకోండి. కొంచెం తిక్కుగా కావాలంటే మాత్రం ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. నేనైతే ఇంకొక టూ మినిట్స్ అయితే ఉడికిస్తున్నానండి. చూడండి, ఈ విధంగా థిక్నెస్ ఉంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధమైన థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఒకసారి కలుపుకొని మొత్తం స్టవ్ అయితే ఆపేయాలి. చూడండి, స్టవ్ అయితే ఆపేసానండి. నేను చేసిన విధంగా పిడివలి కలంగనైతే ఇట్లా చేయండి. చాలా టేస్ట్గా చాలా హెల్తీ కూడా అండి. వీక్లీ వన్స్ అన్న చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.